రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము స్వస్థత వాగ్దానము మతే సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము యేసు వారు సమాజ మందిరంలలో బోధించచ్చు దేవుని రాజ్యమును గుర్చి సువార్త ప్రకటించచ్చు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు సంచరించుచు వచ్చెను ఆమెన్ దేవుని స్వస్థత రక్షణ కొరకు దేవుని సన్నిధిని ఉపవాసం ఉండి ప్రార్థించే క్రీస్తు నామదారులైన విశ్వాసులారా దేవనామమున మెల్లరకు యేసుక్రీస్తు దీవెనలు ఆశీర్వాదములు స్వస్థతలు కుమ్మరించునుగాక ఆమెన్ యేసు ప్రభు నలభై రాత్రులు పగళ్ళు ఉపవాసం చేసి తాను చేయబోయే దేవుని రాజ్య సువార్త వ్యాప్తి కొరకు సిద్ధపడేను ఉపవాసం ముగించిన తరువాత తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును శోధించడానికి అపవాదికి అనుమతిచ్చినారు ఆ శోధకుడు వివిధములైన ప్రలోభములతో మనుష్య కుమారుని ఇబ్బంది పెట్టాలని చూచిన కొంతవరకే దేవుడు అనుమతించాడు తరువాత సైతాన పొమ్మని ఆజ్ఞాపించాడు దేవాది దేవుడైన ప్రభువుని నొక్కి ఆయనను మాత్రమే సేవించాలి అని వ్రాయబడినది అని యేసు సైతానుకు దేవుని వాక్యం జ్ఞాపకం చేయగా వాడు పారిపోయినాడు అపవాది దేవుని రాజ్యం నుండి పడిపోయిన ప్రధాన దూతలలో ఒక దూత అయిన లూసిఫరు అది దేవుని రాజ్యంలో అనుదినము సంగీత స్తోత్ర గీతములు తండ్రి సముఖమున చేసేది దానిలో వచ్చిన చెడు ఆలోచనతో యహోవాదాన్ని క్రిందికి నెట్టివేశారు గనుక దానికి ఆ వాక్యము బాగుగా తెలియను ఆ వాక్యము జ్ఞప్తికి తెచ్చుకున్న దురాత్మ ఏసయ్య గద్దింపునకు భయపడి పారిపోయినది దురాత్మ ఎప్పుడైతే పారిపోయినదో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి మన అనుదిన జీవితంలో కూడా ఇదే అనుభవం జరుగుతూ ఉంటుంది సైతాను శక్తులు శ్రమలలో ఆపదలలో అనారోగ్యములో ఇంకా ఇతర ఇతర సమస్యలలో శోధిస్తాయి అయితే మనం భయపడక జడియక ఆయన వాగ్దానమును ఎత్తి ప్రార్థన చేయాలి దేవునిపై భారం వేసి అపవాదిని తరిమివేయాలి అపవాదిని ఎదిరించుడి అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును అను వాక్యంతో గర్ధించగా ఒక దారిలో నుండి వచ్చిన వాడు ఏడు దారులలో పారిపోవును వెంటనే దేవదూతలు వచ్చి మనకు కూడా సపర్యలు చేయుదురు మన వెతలు తీరును ఆరోగ్యము స్వస్థత చేకూరును అదే మనం పాడే స్తోత్రగీతములు చెప్పే సాక్ష్యములై ఉంటవి నేడు శుక్రవారం జరిగే స్వస్థత ప్రార్థనలలో వ్యాధులు బాధలు రోగములు ఆపదలు ఇబ్బందులు అపజయముల నుంచి గొప్ప విడుదల పొందడానికి త్రిఏక దేవుడు తన మహదైశ్వర్యం చెప్పున క్రీస్తుయస్ నందు తన మహిమలో మన ఇళ్ళను తెప్పరెళ్ళ చేసి సాక్షులుగా స్వస్థతలు రాకడ దీవెన్లతో నింపును కాక ఆమెన్ ప్రార్థన సర్వోన్నతుడా కృపోన్నతుడా సర్వాధికారి స్వస్థతనిచ్చే రక్షక ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమీ ఇచ్చి రుణము తీర్చగలము నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు విజ్ఞాపన ప్రార్థనలు యాచనలు కృతజ్ఞతాస్థుతులు అంగీకరించి లక్ష్య పెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెన్ల వర్షము కుమ్మరించుము మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము నేడు ఎవరైతే జన్మదినములు వివాహ దినములు గృహ వేడుకలు నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము తోడుగా ఉండి నడిపించుము శైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ సిలువ రక్తంతో విడుదల దయచేయము సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయము త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి నీ బిడ్డలందరికీ జ్ఞానం కొదువుగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము విజయము అనుగ్రహించము ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము ఆర్థిక ఇబ్బందులు కోర్టు వ్యాజ్యములు నష్టములు కష్టములు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నవారికి విడుదల దయచేయము మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో ఎవరైతే ఎక్కిభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము ఆశీర్వాదములతో నింపుము మోసం చేయువారి వారి నుండి విడుదల దయచేయము చంటి బిడ్డల నుండి ముదిసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు పరిపాలకుల కొరకును అధికారులందరి కొరకును మా యాజకుల కొరకును ప్రా ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సులువనాథుడైన క్రీస్తు పుణ్యనామం అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ త్రి ఏక దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక ఆమెన్ మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగునుగాక ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రైజ్ దలాడ్ గాడ్ బ్లెస్ యు అందరికీ మరణాథు